పండుగ వచ్చేస్తుంది కదా! రేపు భోగి అనుకుంటాను. రేపు రేపు రాత్రికి భోగి, ఆ తర్వాత పండుగ. పప్పలేటి చేశారా? పప్పలందరూ చేసుకున్నారా? ఏదైనా స్వీట్స్ గట్టాను? రావా? ప్రతిదానికి రావు అంటే మీకు ముందే ఇది అయిపోతుందమ్మా. రాదు, రానిది ప్రపంచంలో ఏమీ లేదు. ఇంగ్లీష్ రాదు. ముందు నేర్చడానికి ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా ఒక వీడియో కాకపోయినా, ఒక గాడిద కొడుకు పెట్టింది కాకపోయినా మరో గాడిద కొడుకు పెట్టిందని బుర్రకు అర్థం అవుతుంది. మీకు ఏబిసిడీలు రాకపోతే ఏబిసిడీలు నేర్చుకోండి, తెలుగు రాకపోతే తెలుగు నేర్చుకోండి, అన్నీ వస్తాయి. ఇంగ్లీష్ మాట్లాడడం రాకపోతే అవి నేర్చుకోండి. నేర్చుకుంటేనే వస్తుంది, నేర్చుకోకుంటే ఏమీ రాదు. ఈరోజు పండుగతో మరి ఎందుకులేండి ఇంగ్లీష్ గురించి, కానీ పాపల గురించి మాట్లాడదాం. ఈ పాపల గురించి ఒక దగ్గరికి వెళ్ళి నేను చూశాను. చూస్తే అవి తినే కన్నా తినకుండా ఉంటే మంచిదేమో అనిపించింది. ఎందుకంటే అంత అసహ్యంగా చేస్తున్నారు, అంత రోత పుట్టించినట్టుగా చేస్తున్నారు. శుచి లేదు, శుభ్రత లేదు. పోనీ ఇంట్లోని మనం ఏదో చేసుకొని తింటారా అంటే మీకు ఓపిక లేదు, రాదు అని తెప్పించుకుంటారు. రానిదేముందమ్మ చెప్పండి? ఏంటి? పండుగ అంటేనే అరిసెలు, అరిసెలు అంటేనే రావు. అరిసెలు రాకపోవడానికి అది బ్రహ్మ విద్య చెప్పండి? అరిసెలు రాకపోవడం బ్రహ్మ విద్య కాదు. ఇప్పుడు మన ప్రభుత్వం వారు కూడా రేషన్ బియ్యం ఇస్తున్నారు, చాలామంది తినటం లేదు. ఇలాంటి పప్పలు చేసుకోవచ్చు కదా. మంచి నూనె వేసుకుంటారు, మంచిగా అన్నీ వేసుకొని మీరు చేసుకుంటారు. ఆ కొట్ల దగ్గర కొన్నారనుకోండి, వాళ్ళు వేసింది చూసారంటే మీరు తినబుద్ధి వేయదు, అంత రోత పుట్టేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రాదు అని అనకండి అమ్మా, రాదు అనకండి. రాస్తే రాదు అంటే రాదే, వస్తుంది అంటే వస్తుంది. అయితే ఎప్పుడు చేయలేదు తాత ఎలా వస్తుంది? దిక్కుమాల వీడియోలు ఉన్నాయి కదమ్మా మన యూట్యూబ్లో, ఏదో ఒక మంచి వీడియో తీసుకొని మీరు ఫాలో అవ్వండి. ఎక్కువ చేసేసి దానికి ముందే ప్రిపేర్ అయిపోకండి. ప్రతి ఒక్కళ్ళను ఏదో చేసేస్తామంటే 3 కేజీలు నానేస్తాము, 6 కేజీలు నానేస్తాము, దంపుడు కార్యక్రమాలు పెడతామని అనేసుకుంటారు. అలా కాదు, కొంచెం స్వీట్ చేయడానికి నేర్చుకోండి, కొంచెం జంతికలు చేయడం నేర్చుకోండి. జంతికలు చేయడం రాదా చెప్పండి? ఒక అరిసెలు చేయడం రాదా? పాకుండలు చేయడం రాదా? బియ్యం ఉండాలి, నూనె ఉండాలి, ఇవన్నీ ఉంటే మనసు పెట్టి చేసుకోవడానికి చాలా చక్కగా వచ్చేస్తుంది. జంతికలు జంతికలు అంటే ఏమీ లేదురా. ఇప్పుడు మన రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా ప్రభుత్వం వారు ప్రతిదీ. చక్కగా రేషన్ బియ్యం ఎవరైనా అమ్ముతారు, కొనుక్కోండి. ఇచ్చిన వాళ్ళైతే ఇంటి దగ్గరే ఉంటాయి, చేసుకోండి. 1 కేజీ బియ్యం శుభ్రంగా కడిగేసి చక్కగా ఎండేసేయండి. ఎండిన తర్వాత పిండి చేసుకోండి. ఒక గ్లాసుడు బియ్యం పిండికి అర గ్లాసుడు శనగపిండి వేయండి.
గ్లాస్కి అర గ్లాసు శనగపిండి వేయండి, ఇంత వాము వేయండి, కారం వేయండి, ఉప్పు వేయండి, కొంచెం ఇంగు వేయండి. ఇవన్నీ శుభ్రంగా చక్కగా కలిపేయండి. కలిపేసి నూనె పెడతారు. నూనె పెట్టి ఆ కన్నకన్నాలది ఉంటుంది కదా జంతికలు వేసింది, దాంట్లో మీకు కావాల్సింది అది పెట్టుకొని ఒక ముద్ద పెట్టేసి గట్టిగా చేస్తే జంతికలు పడిపోతాయి. చక్కగా ఎర్రగా బుడగలు లేకుండా లోపల కనిపిస్తూ ఉంటాయి. బుడగుంటే ఇంక ఉడకలేదని, బుడగ రాకుండా ఉంటే వేగిపోయిందని తీసేస్తారు. ముందు ఒక అర కేజీ చేసి చూడండి అమ్మా, తర్వాత మీకు అర్థమైపోతుంది. ఇలా అర్థం కానప్పుడు ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నాయి కదా, ఆ వీడియోలు ఒక్కసారి ఎవరైనా మంచి వీడియోలు పెడితే అది ఒక్కసారి చూసి ఒక అర కేజీ చేయండి. అర కేజీ చేస్తే మీకు జంతికలు ఎలా చేయడం అనేది అర్థమైపోతుంది. అలాగే పాకుండలు, పాకుండలకి ఏమీ లేదమ్మా. అది కూడా ఒక 24 గంటలు బియ్యాన్ని నానబెట్టేసి నీరు మారుస్తుండాలి, లేకపోతే బియ్యం కొంప అయిపోద్ది. మీకు అసలే రాదు. బియ్యం కానీ అలా నానబెట్టి 24 అవర్స్ వదిలేసారంటే కొంప కొట్టేస్తాయి. అలా కాదు, 6 గంటలకు ఒకసారి నీరు మార్చుకొని కొత్త నీళ్ళు వేసుకుంటే 24 గంటలు అయిన తర్వాత చక్కగా వడగట్టియండి. ఒక క్లాత్ మీద దీని మీద వేసి ఒక 10 నిమిషాలు ఎండబేయండి, మిల్లుకిచ్చేయండి. తడిపిండి వస్తుంది కదా, ఆ తడిపిండిని మరొకసారి జల్లించేసి చక్కగా అడిసేసి దాని మీద తడిగుడ్డ కప్పియండి. ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఆడించుకున్నారనుకోండి, ఒక పావు కేజీ కన్నా ఎక్కువ బెల్లం వేసుకొని ముందు ఆ బెల్లంలో కొంచెం నీళ్ళు పోయండి. పోస్తే బెల్లం కరిగిపోద్ది. దానిలో నుంచి తొక్కు గట్ట ఏమైనా ఉంటుంది అంటే మనం టీ తాగుతాం కదా, కనకన్నాలు ఉంటుంది, దాంట్లో వడగట్టేసుకోండి. వడగట్టేసుకొని చక్కగా కలపండి. కలిపేటప్పటికి ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకొని చూడండి. చూసి ఇలాగ వేయండి. కరిగిపోతుందంటే పాకం రాలేదని, కరగలేదు అంటే మీరు వేసింది అలాగే ఉంటుంది. దగ్గరికి ఇలాగ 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 అంటే కిందన ముద్ద అవుతుంటుంది. ముద్ద అయ్యింది అని అంటే మరి చేతితో పట్టుకోవడము, ఉండ చుట్టడము మరి అవ్వలేదు. పళ్ళెంలో పెట్టి ఇలాగ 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 అంటే నీటిలోనే అది ముద్దగా మీకు కనిపిస్తుంది. మీ చేతికి గట్టిగా తగులుతుంది, అంటే పాకం వచ్చేసింది అని అర్థం పాకుండలకి. అప్పుడు కొబ్బరికూర వేయండి, నువ్వులు వేయండి, కొంచెం నూనె వేయండి. ఆ తర్వాత ఈ తడిపిండిని శుభ్రంగా అందులో వేయండి. వేసి శుభ్రంగా తిప్పుకోండి. తిప్పుకుంటే మీకు ముద్దలాగా వచ్చేస్తుంది. మీకు ముద్ద వచ్చేస్తే అర్థమైపోతుంది. మనం అంత పిచ్చోళ్ళం కాదు కదా, చేతితో ముద్ద చుడితే అది ఎలాగుంటుందో తెలిసిపోద్ది కదా. తెలియకపోతే ఈ దిక్కుమాలిన వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో, అదొకటి చూడండి. ఆ ముద్ద వచ్చే విధానం ఎలాగుంటుందో, దగ్గరికి ముద్దలాగా వచ్చేసిందంటే దాని మీద కొంచెం నెయ్యి మాత్రం నెయ్యో నూనె వేసేసి మూత పెట్టేయండి.
పక్క దించి పక్కన పెట్టేయండి. చల్లారిన తర్వాత చక్కగా ఉండలు చుట్టుకొని వేసుకోండి. అవే పాకుండలు. దాంట్లో కొంచెం ముదరగా, అంటే ఇప్పుడు ఇలాగ ఇలాగ అంటే మన చేతికి గట్టిగా తగిలింది, అదే కాస్త ముద్దలా గట్టిగా అయ్యింది అని అంటే అరిసెల పాకం వచ్చేసింది. సేమ్ ప్రొసీజర్. రాదు అనకండి, ఒక అర కేజీ అర కేజీ చేసుకోండి. నీట్గా ఇంటి దగ్గర చేసుకొని తినడానికి అలవాటు చేసుకోండి. ఆ తర్వాత ఏదైనా ఎక్కడైనా చేసుకుందరు. కానీ అక్కడ ఏ ప్లాస్టిక్లో ఏవి నీళ్ళు పోసేస్తున్నారో, ఎందులో నూనె పోసేస్తున్నారో, ప్లాస్టిక్లో నూనె పోసేస్తున్నారో ఏటో, అవి ఏం తింటున్నారో, ఏమి నూనెలో క్యాన్సర్లు వస్తున్నాయి అంటున్నారు. ఇన్నిటికి కూడా మీకు భయం లేకుండా నేర్చుకోవడానికి మీకు ఓపిక లేకపోవడం శోచనీయం. ఏదైనా తెలుగైనా, హిందీ అయినా, ఇంగ్లీష్ అయినా, వంటలైనా ఏదైనా మాకు రానిదంటూ లేదు, నేర్చుకుంటామన్నా ఒక ఇది ఎప్పుడు ఉంటుందో అప్పుడు తప్పకుండా మీకు వచ్చి తీరుతాయి. పిండి వంటలైనా సరే. ఈసారి పిండి వంటలు పెడతాను ఒక్కొక్కటి, అవైనా చూసి నేర్చుకోండి. మనకి ఇంటి దగ్గర చేసుకున్నవే తినండి, ఊరి మీద వద్దు, క్యాన్సర్లు వస్తాయట. అర్థమవుతుందా? ఉంటాను మరి అయితే. Happy Pongal. Bye bye.